నమస్కారం అండి. ఈరోజు ఈ హెల్మెట్ యొక్క ధరించడం వల్ల మన ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ మన తడాల వీరబాబు ఆయన చనిపోయిన దాని సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనికి ఈ సంజీవని బ్లడ్ బ్యాంక్ వీళ్ళు, తర్వాత ఈ సంకల్పం ఫౌండేషన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వీళ్ళు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా ఈ మధ్యన యువత చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేయడం, కొంచెం మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలకే కాకుండా అవతల వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదంలో పడేస్తున్నారు. ఈ యాక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా అవుతున్నాయి. దానివల్ల కుటుంబాలన్నీ కూడా చాలా చిన్నాభిన్నం అవుతున్నాయి. అందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి, దానివల్ల వాళ్ళ ప్రాణంతో పాటు పక్కనున్న వాళ్ళు, ఎదురుగా వచ్చే వాళ్ళు ఎవరు ఏది యాక్సిడెంట్ అయినా కూడా ప్రయాణం చేయడం వల్ల ఫైన్స్ కూడా ఇదివరకు కన్నా ఇప్పుడు ఎక్కువగా అయినాయి. హెల్మెటే కాకుండా మిగిలిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలాగా మోటార్ వెహికల్ యాక్ట్ అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది. ఎందుకంటే ఈ లైసెన్స్ లేకుండా నడిపితే, అలాగే బండికి ఇన్సూరెన్స్ చేయించుకోకపోయినా, మెయిన్ గా లైసెన్స్ లేకుండా బండి నడిపితే వాళ్ళకే కాకుండా వాళ్ళ పేరెంట్స్ అయితే పేరెంట్స్, లేదంటే ఆ బండి యజమాని ఎవరైతే వేరే వాళ్ళ బండి ఇలా వేసుకుని వెళ్ళి యాక్సిడెంట్ చేసినా వాళ్ళను కూడా శిక్షార్హం చేయడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ పరంగా. అందులో కూడా పనిష్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ హిట్ అండ్ రన్స్, ఎవరైనా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే, బైక్ అవని లారీ అవనివ్వండి, ఏదైనా హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ చేస్తే అది కూడా దాంట్లో కూడా అది యాక్చువల్ గా మర్డర్ కింద ఈక్వల్ గా అన్నట్టుగా చూస్తూ దాన్ని కూడా సెక్షన్ ఆల్టర్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా ఇమీడియట్ ఒకవేళ యాక్సిడెంట్ కావాలని ఎవరు యాక్సిడెంట్ చేయరు, అనుకోకుండా జరిగిన సందర్భంలో అక్కడి నుంచి వెళ్ళిపోకుండా వెంటనే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లడం, ప్రథమ చికిత్స చేయించడం వాళ్ళ యొక్క కర్తవ్యంగా భావించి, అటువంటి వెంటనే మనకి పోలీసుకి 112కి వీళ్ళు ఎవరికైనా ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్లి, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటేనే తర్వాత ఏదైనా ఇన్సూరెన్స్ కానీ ఇంకోటి ఏదైనా కానీ వర్తిస్తాయి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేని సందర్భంలో బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రూపాయి కూడా రాదు. అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవాలి. అది 18 ఇయర్స్ నిండిన వాళ్ళు అందరూ కూడా కంపల్సరీ వాళ్ళు అర్హులు అవుతారు. వాళ్ళందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని మళ్ళీ సీతానగరం ఎస్ఐగా చేసి అప్పుడు నేను డ్యూటీ నుంచే, బయట ఎక్కడో కాదు, అప్పుడే హెల్మెట్ ఉంది. ఆ రోజు మనకు కరెక్ట్ గా ఆర్టీఓ ఆఫీస్ ఎదురుంగండి. ఆ టైంలో కూడా లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ అయింది రెండు సార్లు. అంటే మనం పడిపోతామని చెప్పి వెనకాతలు వచ్చేవాడికి ఎవరికి తెలియదు. ఆ హైవేలో ఆ టైంలో అదృష్టం ఏంటంటే వెనకాల ఏ వెహికల్ రాలేదు, అదే ఫాస్ట్. నేను స్లోగానే ఉన్నాను, ఫాస్ట్ గా ఇంకో వెహికల్ వస్తే మనం పడిపోతామని వాళ్ళు అనుకోరు కాబట్టి ఫాస్ట్ గా వచ్చేస్తారు ఆటోమేటిక్ గా. రెండు సార్లు హెల్మెట్ ఉండటం వల్ల
సంరక్షించబడ్డామని చెప్పిన మెసేజ్. ముఖ్యంగా సిఐ గారు లాంటి వాళ్ళే చెప్పారు ఇక్కడ మనకి ఎంత జాగ్రత్తగా వెళ్తుంటే పడిపోయారు అన్నది.
ఎస్.
దగ్గర మీరు కూడా ఇలా దగ్గర దగ్గర
ఓకే అన్న, రెడీ.
పుణ్యం చేతే మంచి మనుషులకి ఎప్పుడు భగవంతుడు తోడుగా ఉంటాడు, సంకల్పం కూడా తోడుగా ఉంటాడు. జై శ్రీ ఆంజనేయ.